స్నేహ హాస్పిటల్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు వైద్య శిబిరాలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుందని స్నేహ హాస్పిటల్ అధినేత డాక్టర్ రవికిరణ్ పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ రాజగృహాలలో ఎముకల ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్నేహ ఆసుపత్రిలో పండుగలు, సెలవులతో సంబంధం లేకుండా 24 గంటల పాటు అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. బీపీ, షుగర్, ఆర్థోపెడిక్ సంబంధించిన పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగిందన్నారు. పలు ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి వైద్య సేవలు అందించడం జరిగిందన్నారు.
Orthopedic surgeon and spine surgeon. ఈరోజు డైరీ ఫామ్ సెంటర్లో ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. స్నేహ హాస్పిటల్, మా పేరెంట్స్ హాస్పిటల్, నా హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీ హెల్త్ క్యాంప్ ఇవాళ ఆర్గనైజ్ చేస్తున్నాం. స్పైన్ అండ్ బోన్ కంప్లైంట్స్, తర్వాత దానికి సంబంధించిన వైద్యం, దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనేది ప్రజల్లోకి అర్థమయ్యేలా చెప్పడం ఈ హెల్త్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ సందర్భంగా అందరూ వచ్చి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈలో భాగంగా free medicine, free sugar and BP checkup చేయడం కూడా జరుగుతుంది. గతంలో కూడా ఇట్లాంటి క్యాంపులు చాలా ఆర్గనైజ్ చేసాం. ప్రజల్లో ఈ హెల్త్కి సంబంధించిన అవగాహన పెంచడానికి ప్రయత్నం చేస్తాం.